ఓ సూట్ కేసుపై ఉన్న ఎయిర్లైన్ బ్యాగేజ్ ట్యాగ్ చిరునామా ఆధారంగా పోలీసులు ఓ హత్య కేసును ఛేదించారు. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను అతని మేనల్లుడితో కలిసి ఓ భార్య కిరాతకంగా హత్య చేసినట్లు తేలింది. వివరాల్లోకి వెళ్తే దేవరియా జిల్లా పకారి చఫర్ పట్టోజీ గ్రామంలో ఓ వ్యవసాయ క్షేత్రంలో ఏప్రిల్ ఇరవైన స్థానికులు ఓ ట్రాలీ సూట్ కేసును గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చి సూట్ కేసును తెరిచి చూడగా అందులో తలపై గాయాలతో ఉన్న ఓ వ్యక్తి మృతదేహం లభ్యమైంది. సూట్ కేసుపై ఉన్న ఎయిర్లైన్ బ్యాగేజ్ ట్యాగ్, దానిపై రాసి ఉన్న చిరునామా ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. విచారణలో మృతుడు బట్టోలి ప్రాంతానికి చెందిన నౌషద్ అహ్మద్ ముప్పై ఎనిమిదిగా గుర్తించారు. దుబాయ్లో డ్రైవర్గా పనిచేస్తున్న నౌషద్ పది రోజుల క్రితమే స్వదేశానికి తిరిగి వచ్చాడు. మృతుడు ఇంటికి చేరుకున్న పోలీసులు నౌషద్ భార్య రజియాను అదుపులోకి తీసుకొని విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. తన భర్త మేనల్లుడు రోమన్తో ఉన్న వివాహేతర సంబంధానికి నౌషద్ అడ్డుగా ఉన్నాడని, అందుకే ఏప్రిల్ పంతొమ్మిది రాత్రి రోమన్, అతని స్నేహితుడు హిమాన్షు సహాయంతో భర్తను పదునైన పదునైన ఆయుధంతో హత్య చేసినట్లు రజియా అంగీకరించింది. అనంతరం మృతదేహాన్ని సూట్ కేసులో కుక్కి తమ ఇంటి నుంచి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలోని పొలంలో పడేసినట్లు పోలీసులు తెలిపారు.